దేవత శ్రీ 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 ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవార్ల ఉగాది జాతర సందర్భంగా ఈ రోజు మన వీధికి వచ్చుచున్నారు. కావున 50 మంది భక్తులు అమ్మవారికి హారతులు సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావలసినదిగా కోరుచున్నాం. ఇట్లు చైర్మన్, ధర్మకర్తల మండలి. ఇట్లు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఉగాది పండుగ రాబోతోంది కదండి. పండుగకి ముందే ఆదిలక్ష్మమ్మ తల్లి ఉత్సవాలు ప్రారంభమైపోతాయి అన్నమాట అండి. మాకు ఒక్కో రోజు ఒక్కొక్క వీధికి అమ్మవారి గరకలు వస్తాయి అన్నమాట అండి. అలానే ఈరోజు గరకలు వస్తున్నాయని అనౌన్స్మెంట్ వచ్చిందనమాట. మా ప్రాంతంలో ఇలాగా ముందు మైక్లో ఇట్లా అనౌన్స్ చేస్తారనమాట అండి. ఏ విశేషమైనా సరే, దేవాలయానికి సంబంధించి ఏ విశేషం జరిగినా అట్లా అనౌన్స్ చేస్తారనమాట. అంటే అందరూ ప్రిపేర్గా ఉంటారు అని చెప్పి. అమ్మవారు మన ఇంటికి వస్తున్నారు అంటే గరగల్ని తీసుకుని వస్తారనమాట అండి. గరగలంటే అమ్మవారి ప్రతిరూపం, ఒక కలశం లాగా ఉంటుందన్నమాట అండి. దాన్ని తల మీద పెట్టుకుని మన ఇళ్ళకి వస్తారు, అమ్మవారికి హారతులు సమర్పిస్తారనమాట అండి. మీరు ఇంతకుముందు నా వీడియోలో కూడా చూసే ఉంటారు కదండి, గరగలు వస్తున్నాయి మా ఇంటికి అని చెప్తాను కదా ఇప్పుడు. అలా మా వీధిలోకి ఈరోజు వస్తున్నాయి అంటండి. అదనమాట ఆ మైక్ అనౌన్స్మెంట్. ఆదిలక్ష్మమ్మ తల్లి గరగలు రాబోతున్నాయి, హారతులు మీరు సిద్ధం చేసుకోండి అని చెప్తున్నారన్నమాట అండి. ఈ గరగలు ఒక్కో వీధికి ఒక్కో గరగ వెళ్తూ ఉంటుందన్నమాట అండి. మేళతాళాలతో డప్పులతోటి అమ్మవారు చాలా అట్టహాసంగా వస్తారండి. ఆషామాషిగా గరగ అంటే ఏదో తల మీద పెట్టేసుకుని వచ్చేసారు. డప్పులు, బాజాలు, మేళతాళాలతోటి చాలా అట్టహాసంగా వస్తుంది అనమాట అండి అమ్మవారు. అమ్మవారి రాక కోసం ఇక మొత్తం మన ఇంటి దగ్గర అంతా కూడా కడిగేసి, పాత్రంతా కడిగేసి ముగ్గులు అవి వేస్తున్నాను అనమాట అండి. అమ్మవారు వస్తున్నారు అంటే అంతా శుభ్రం చేసి ముగ్గులు అవి వేసుకుంటాం కదండి. మీ ప్రాంతాల్లో ఇట్లా గరగలు అనేవి వస్తూ ఉంటాయా అండి? అలానే అన్నిటికన్నా అట్లా అనౌన్స్మెంట్ ముందు రావటం పూర్వం వచ్చేది మీకు గుర్తున్నదా అండి? మన చిన్నప్పుడు ఏమన్నా విశేషాలు అని అంటే మైకులో చెబుతూ ఉండేవాళ్ళు కదా. మా ప్రాంతంలో ఇంకా ఇలా మైక్లో అనౌన్స్మెంట్ ముందు వస్తూ ఉంటుందన్నమాట అండి. అంటే ఆ పాత సాంప్రదాయాలు ఇంకా కొనసాగుతున్నాయి అని అనుకున్నప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీ సైడ్ కూడా ఇట్లా ఎవరికన్నా వస్తే కనుక తప్పకుండా చెప్పండి, మైకులో తెలియజేస్తారు. లేదా డప్పు కొట్టి ఇట్లా చెప్పేవాళ్ళు కదా. ఇప్పుడైతే డప్పు పెట్టట్లేదులేండి, మైకులో అయితే అనౌన్స్మెంట్ వస్తుందండి. ఉగాది పండుగకి ప్రత్యేకించి అమ్మవారినే పూజిస్తామండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మారి ఎండలు ఉధృతం అయిపోతూ ఉంటాయి కదా, బాగా ఉడుగ్గా ఉంటుంది. అమ్మవారికి సమర్పించేవి కూడా పానకము, వడపప్పు, చలిమిడి ఇటువంటి చలవ చేసే పదార్థాలనే అమ్మవారికి సమర్పిస్తారన్నమాట అండి. ఎక్కువ వేపాకును కూడా వాడుతూ ఉంటారనమాట. అలానే అమ్మవారికి పసుపు ముద్దని సమర్పిస్తారు. ఇట్లా అన్నీ అంటే ఆరోగ్యకరమైనవి అన్నీ కూడా యాడ్ చేస్తూ ఈ అమ్మవారి రాక ఉంటుందన్నమాట అండి. సీజన్ మారుతోంది అని అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆహారపు అలవాట్లలో జాగ్రత్తగా ఉండాలి. అలానే ఏజ్ పెరుగుతోంది అని అంటే మనం కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి కదండి. నేనైతే మరి నాకు ఏజ్ పెరుగుతోంది కదా, స్కిన్ కేర్కి CureSkin kit వాడుతూ ఉంటాను. మీ అందరికీ తెలుసు కదండి. అంటే ఏదో స్కిన్ని మెరిపించేసుకోవాలి అలా అని కాదండి, స్కిన్ పాడైపోకుండా కాపాడటానికి. అట్లానే మన వాళ్ళు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. ఇదిగోండి, నేను ఈరోజు ఆర్డర్ చేసుకుంటున్నాను కదా, అది మీకు చూపిస్తున్నాను చూడండి. మనం ఫోన్లోకి యాప్ డౌన్లోడ్ చేసుకోగానే ఇట్లా పైన రెండోది కనిపిస్తోంది చూడండి, CureSkin అని. ఆ CureSkin app అట్లా సింబల్ కనిపిస్తుంది. దాన్ని టచ్ చేయంగానే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట అండి. యాప్ ఓపెన్ అవుద్ది. మనం ఏమన్నా ప్రత్యేకించి పింపుల్స్ గురించి, ఆయిలీ స్కిన్ గురించి అడగాలంటే దాన్ని టచ్ చేయొచ్చు. మనతో చాట్ చేస్తారనమాట అండి. ఆ నెక్స్ట్ అని అన్నది టచ్ చేస్తే మనం ఏమన్నా చెప్పాలనుకుంటే ఇలా చాటింగ్ వస్తుందన్నమాట. అంటే మనకున్న ప్రాబ్లమ్ని మనం చెప్పచ్చు. అంటే హెయిర్కి కానీ, స్కిన్కి కానీ, ఫేస్కి కానీ సంబంధించి ఏ ప్రాబ్లంకైనా మనం కాంటాక్ట్ చేయవచ్చు అనమాట. ఇక్కడ మన చాటింగ్లో మనం ఏదైతే చెప్పాలనుకున్నామో అది మెసేజ్లా కొట్టాలన్నమాట. నేను ఏజింగ్ సైన్స్ అంటే నాకు వయస్సుతో వచ్చే ముడతలు అనుకోండి, దాని ప్రాబ్లము అని చెప్పి కొట్టాను అనమాట. అయితే ఎన్నాళ్ళ నుంచి ఉంది అంటే 6 నెలల నుంచి ఉందా, 6 నెలల పైనుంచి ఉందా అని అడిగారు అనమాట. 6 నెలల నుంచి ఉంది అని చెప్పాను. నెక్స్ట్ ఫోటో తీసుకోండి అని చెప్తారు. ఇదిగోండి ఫోటో ఇట్లా ఫ్రంట్ ఫేస్ది నేను టచ్ చేశాను. టచ్ చేయంగానే ఇదిగోండి ఇలా వస్తుంది. ఈ ఫోటో ప్రైవేట్గా ఉంచుతారండి, నో ప్రాబ్లం, మనకి ఎటువంటి ఇబ్బంది ఏమీ ఉండదనమాట. యాలో చెయ్యొచ్చు అనమాట. ఇదిగో యాలో చేసిన తర్వాత ఇట్లా వస్తుంది. ఫోన్ని మనం ఫేస్ ఎదురుగుండా పెట్టుకుంటే చాలండి, అదే ఫోటో తీసుకుంటుంది. వెంటనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫోటోని స్కాన్ చేస్తారనమాట. స్కాన్ చేసి మన ఫేస్లో ఉన్న ప్రాబ్లమ్ని కనిపెడతారు. ఏమంటే నా ఫేస్ అంత క్లియర్గా ఉంది కదా, కానీ చాలా చిన్న మచ్చ ఇక్కడ కన్ను దిగువన, అలానే ఫోర్ హెడ్ మీద ఏదో కుట్టిందనమాట అండి. అవి రెండు డిటెక్ట్ చేసింది చూసారా. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంత క్విక్గా క్యాచ్ చేస్తుంది అనమాట అండి. నెక్స్ట్ ఇట్లా ఒక 2 మినిట్స్ తీసుకుంటుంది అనమాట అండి. అంటే మన ప్రాబ్లంకి తగిన కిట్ని డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. మన డాక్టర్ కూడా అక్కడ కనిపిస్తారనమాట అండి, డెర్మటాలజిస్ట్ కూడా. నెక్స్ట్ మనకి కిట్ రెడీ అవుతుంది అని వస్తుందన్నమాట. ఆ నెక్స్ట్ మనం పేమెంట్ చేయాల్సి వస్తుంది. 1499 రూపాయలు పేమెంట్ చేస్తే మనకి రెడీ చేసిన కిట్ మన ఇంటికే వస్తుందన్నమాట అండి. ఇలా సింపుల్గా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట అండి. డిస్క్రిప్షన్లో నేను వివరాలన్నీ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు యాప్ని డౌన్లోడ్ చేసుకుని హ్యాపీగా CureSkin కిట్ని ఇంటికే తెప్పించుకోండి.
ఈరోజు మధ్యాహ్నం ఒక కార్యక్రమానికి అటెండ్ అవ్వాలన్నమాట అండి. మొన్న వీడియోలో కూడా పెట్టాను కదా, నల్లం నారాయణమూర్తి గారని మా వారి స్నేహితులు కాలం చేశారు. మా ఇంటి దగ్గరే అండి ఇల్లు. వారిది ఈరోజు కార్యక్రమం అనమాట అండి. మా వారేమో నాకు లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళిపో అక్కడికి అని చెప్పారు. సరే, మా ఇంటి దగ్గర అందరూ ఉంటారు కదండి, ఎక్కడికి వెళ్ళాలన్నా అందరం కలిసి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అన్నిటికీ మా వారితోనే వెళ్ళాలని ఏం లేదండి. ఇగో నా కోసం ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి. జస్ట్ మనం ఈ సందు నుంచి వెళ్ళంగానే ఎదురుగుండానే స్కూల్ ఉంటుందండి, అక్కడే అండి వారి ఇల్లు కూడాని. మా సైడు ఇటువంటి కార్యక్రమాలకి అన్నిటికీ కూడా కంపల్సరీ అటెండ్ అవుతామండి. కొన్ని ప్రాంతాల్లో ఇలాగా కార్యక్రమాలు అంటే దిన కార్యక్రమాలు ఇటువంటి వాటికి అటెండ్ అవ్వరని మొన్న ఎవరో కామెంట్ పెట్టారు. మాకు మాత్రం అలా కాదండి, వెళ్ళకుండా ఉంటే చాలా తప్పు అన్నమాట. కంపల్సరీ అటెండ్ అవుతాం. శుభకార్యాలకి అటెండ్ అవ్వకపోయినా పట్టించుకోరు, కానీ ఇటువంటి కార్యక్రమాలకి మాత్రం కంపల్సరీ అటెండ్ అవుతాం అన్నమాట అండి. ఇదిగోండి, మీరు గమనించే ఉంటారు, ఇటువైపు దేవుడు వస్తాడు కదా ఊరేగింపుగా స్కూల్ ఎదురుకుండా, అక్కడే అనమాట అండి. ఇక మా అక్క అందరూ ఉన్నారనమాట. మేమందరం వరసలు పెట్టే పిలుచుకుంటామండి, ఎవ్వరం పేర్లు పెట్టి పిలుచుకోవటం కానీ అట్లా ఉండదు. అసలు ఉదయం పొత్తర్లు ఇచ్చే కార్యక్రమానికి కూడా వెళ్ళాల్సింది నేను. చాలా బాగా చేశారు, అన్ని దానాలు అన్నీ చేశారనమాట అండి. కాకపోతే నాకు అమ్మవారు వస్తున్నారు అందుకని నేను వెళ్ళలేకపోయి ఇవన్నీ సిద్ధం చేసుకోవటంలో. అలానే రిటర్న్ కూడా జ్ఞాపకార్థం ఇస్తూ ఉంటారనమాట అండి. భోజనాల్లోనే అందరికీ ఇచ్చేసారనమాట. ఇట్లా అందరికీ ఒక్కొక్క బాక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారనమాట అండి. ఇదిగోండి మా వారు కూడా వచ్చి అక్కడ కూర్చుని ఉన్నారు. ఆయన చెప్తున్నారు గరకలు వచ్చినాయి వెళ్ళు అని చెప్తున్నారు అనమాట అండి.
ఏమండి, నేను వెళ్ళిపోతాను భోంచేసి. వచ్చినాయా? చప్పుడు అవ్వలేదు.
లాస్ట్ టైము 4 గరకలు వస్తాయి అని చెప్పి 4 చీరలు రెడీ చేశానండి. అప్పుడు ఒక్క గరగే వచ్చిందని ఒక చీర పెట్టాను అనమాట. ఈసారి 3 గరగలు వస్తాయేమో అని చెప్పి 3 3 అన్నీ సిద్ధం చేసి ఉంచాను అనమాట అండి. చూడాలి ఎన్ని గరకలు వస్తే అన్ని చీరలు పెడదామని అనుకుంటున్నాను. గరగలు మన ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళ మీద నీళ్లు వారబోస్తాం అనమాట. అందుకనే ఓ చిన్న బిందెతోటి నీళ్లు సిద్ధం చేసుకుని పసుపు ముద్ద, కుంకుమ బొట్టు అన్నీ సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఇక కొబ్బరికాయలని, అగరబత్తీలని, ధూపం అని మన ఇష్టం అనమాట అండి. అమ్మవారికి సమర్పించేది ఏదైనా సరే మనం రెడీ చేసుకుని ఉంచుకోవచ్చు అనమాట. నేను అన్నీ ఇక్కడ పెట్టుకుని గుమ్మంలోకి వెళ్ళేసరికి 2 గరకలే వచ్చినాయి. ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి వెళ్తూ ఉన్నాయన్నమాట. ఓహో, 2 అమ్మవార్లు వచ్చారనమాట అని నాకు అర్థమైంది. ఇక లోపలికి వచ్చి అమ్మవార్ల కోసం 2 చీరలు, 2 కొబ్బరికాయలు అన్నీ రెండు రెండుగా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి.
4 రాలేదు వేళ, రెండేనా?
ఆ తల్లి మన గుమ్మంలోకి వచ్చి నిలబడితే అసలు ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి. అసలే అట్టహాసంగా వస్తుంది కదా, ఆ బాజాలు అవి వేరే ఉంటాయి అన్నమాట అండి. అవి వింటేనే మనకి ఒకలాంటి ఒళ్ళు పులకరంతా వచ్చేసేస్తుంది అనమాట అండి. ఎలాగైనా అండి పూర్వం నుంచి వస్తున్న ఈ ఆచారాలని సాంప్రదాయాల్ని కొనసాగిస్తూ ఉన్నారు చూడండి, అది చాలా గొప్ప విషయంగా నాకు అనిపిస్తూ ఉంటుందండి. నేనైతే చాలా ఆనందపడిపోతూ ఉంటాను ఇటువంటివన్నీ కూడా ఇంకా నడుస్తున్నాయి మా వెంపునని చెప్పి. ఎందుకంటే పోను పోను కనుమరుగైపోతున్నాయి అండి ఇవి. అలానే కొంత మనం సిటీల్లో ఉంటే ఇటువంటివన్నీ కూడా మిస్ అవుతూ ఉంటాం కదా. ఒకవేళ మీ సైడ్ కనుక వస్తూ ఉంటే ఇటువంటివన్నీను తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఇవన్నీ అట్లీస్ట్ వీడియోల రూపంలోనైనా నేను అందించగలుగుతున్నానని నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. అలానే ఇప్పుడు ఉద్యోగాల రీత్యా వ్యాపారాల రీత్యా సిటీలకి వెళ్ళిపోయారు అనుకోండి, ఇటువంటి మిస్ అవుతూ ఉంటారు కదా. ఒకవేళ మీ చిన్నప్పుడు లేదా అమ్మ వాళ్ళింటో అత్త వాళ్ళింటో ఇట్లా చూసినవి ఉన్నా సరే తప్పకుండా చెప్పండి. అలానే మన భావితరాలకి అంతో ఇంతో మన సాంప్రదాయాలు ఇలా ఉండే అన్నమాట అని తెలియచేసే అవకాశం నా ఈ యూట్యూబ్ వీడియోల ద్వారా నాకు కలగటం మాత్రం నేను చాలా చాలా ఆనందించే విషయం అన్నమాట అండి. అలానే ఇతర దేశాల్లో ఉన్న మన ఫ్యామిలీ మెంబర్సు ఈ సాంప్రదాయాలన్నీ మిస్ అవ్వకుండా నేను చూపించగలుగుతున్నాను అని అది కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్గా అనిపిస్తూ ఉంటుందండి. ఇక అమ్మవారి పసుపు ముద్దని ఇచ్చారు కదండి, ఆ ముద్దని నీళ్ళల్లో కలిపి వేప మండతోటి మొత్తం అంతా చిలకరిస్తామన్నమాట అండి. అంటే బ్యాక్టీరియా ఏమన్నా చెడుది ఉంటే పోవటానికి అనమాట. దుష్టపీడలు అటువంటివన్నీ ఉంటే పోతాయి అని మన పెద్దలు చెప్పేవాళ్ళు. అసలు కారణం ఏంటంటే బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే పోవటానికి అనమాట అండి. ఇక ఎండకి అలిసిపోయినట్లు అయిపోయి లోపలికి వెళ్ళిపోయానండి. ఇక భోజనం నుంచి వచ్చి ఆ బయటనే పెట్టేశాను అనమాట. వాళ్ళు జ్ఞాపకంగా ఇచ్చారు కదండి భోజనాల్లో, నల్లవ నారాయణమూర్తి గారి జ్ఞాపకార్థం ఇచ్చినాయి అనమాట అండి. వెండి గిన్నెలు ఇచ్చారనమాట అండి. మా భీమవరంలో గునుపూడి ప్రాంతం అంతా కూడా నల్లం వారు ఎక్కువ ఉంటారన్నమాట అండి. ఇప్పుడు కాలం చేసిన ఆయన కూడా నల్లం నారాయణమూర్తి గారు ఆయన పేరు, బాగా ఫేమస్ వాళ్ళు అనమాట అండి. ఆయన జ్ఞాపకార్థం వెండి గిన్నెలు పంచిపెట్టారనమాట. అంటే వారి వారి స్తోమతని బట్టి స్టీల్దో ఇత్తడిదో కంచు పాత్ర ఏదో ఒకటి ఇస్తారు కదా దిన కార్యక్రమాల్లో, మీరు వెండి ఇచ్చారనమాట. అందరికీ వాళ్ళు వీళ్ళని లేదండి, భోజనాల్లో కూర్చున్న అందరికీ పంచిపెట్టారనమాట. మా సైడు ఉండే ఈ సాంప్రదాయాలు ఆచారాలు అన్నీ మీకు వీడియో రూపంలో చూపిస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. అలానే దూర ప్రాంతాల్లో ఉండే మన వాళ్ళందరూ మిస్ అవ్వకుండా ఇవన్నీ చూస్తున్నాము అని చెప్పినప్పుడు కూడా నేను చాలా ఆనందపడతానండి.
అలానే ఇక ఉగాది ఉత్సవాలకు సంసిద్ధమవుతున్న ఆదిలక్ష్మమ్మ తల్లికి స్వాగతం పలకటం కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. ఆ తల్లి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.